సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు మహాలయ amavasya రోజున సూర్యగ్రహణం కూడా రానుంది. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం సూర్యగ్రహణం రోజున intloki ఈ మూడు వస్తువులు ఎవరైతే తెచ్చుకుంటారో వారి యొక్క దరిద్రం అనేది హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతుంది. అలానే వారి జీవితం
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ముఖ్యంగా వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోయి వారి intloki ధనం అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. ధనపరమైనటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలను కూడా పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా వారి జీవితంలో ఉండే ప్రతి సమస్య, ప్రతి కష్టం తొలగిపోతుంది. వారికి ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి ధనం అనేది తప్పకుండా వారిని వెతుక్కుంటూ వస్తుంది. ధనపరమైనటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక వృత్తి యందు, వ్యాపారం యందు కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి అని గుర్తుపెట్టుకోవాలి. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం amavasya సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం అనేది ఇంతకీ మన భారతదేశంలో కనిపిస్తుందా కనిపించదా అనేటటువంటి దానిపైన ఇప్పుడు మనం పూర్తి వివరాలను తెలుసుకుందాం. అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం amavasya సూర్యగ్రహణం. ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో అయితే కనిపించదు. సూర్యగ్రహణానికి మన భారతదేశంలో పాక్షిక కాలం అనేది లేదు కాబట్టి ఇది మన భారతదేశంలో కనిపించదు. మరి ఈ యొక్క amavasya అనేది మాత్రం చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకు అంటే ఈ amavasya అంటే మన పితృదేవతలకి చాలా ఇష్టం. ఈ యొక్క amavasya అనేది పితృదేవతల పండగ చేసుకునేటటువంటి రోజులు అని కూడా చెప్పుకోవచ్చు. వీటిని మనం మహాలయ amavasya అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ amavasya రోజున తప్పకుండా పితృదేవతలను పూజించాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులను తప్పకుండా కూడా తీసుకోవాలి. పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆశీస్సులు అనేవి కలిగితే ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి తొలగిపోయి ఈ amavasya రోజున పితృదేవతలను ఎవరైతే పూజిస్తారో వారికి పితృదేవతల ఆశీస్సులు ఉంటాయి. పితృదేవతలకి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి నదిలో వదిలివేయటం కానీ, వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను కుక్కకి కానీ అలానే కాకికి కానీ పెట్టాలి. ఎందుకంటే కాకి, కుక్క ఈ రెండూ కూడా పితృదేవతల యొక్క ప్రతిరూపాలుగా భావిస్తూ ఉంటాము. అలానే ఈ యొక్క amavasya రోజున దాన ధర్మాలు చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. కనుక ఈ amavasya రోజున చేసే దాన ధర్మాలకి చాలా ప్రాధాన్యత అయితే ఉంది. ఈ amavasya ఆదివారంతో కలిసి వస్తుంది కనుక మన సంపదను పెంచుకోవటానికి చాలా మంచి రోజు అని చెప్పుకోవచ్చు. మన జీవితంలో ముఖ్యంగా చాలామంది ఈ రోజుల్లో ఎదుర్కొనేటటువంటి సమస్య ఏమిటి అంటే ఆర్థిక సమస్యలు. డబ్బు అనేది చేతిలో నిలవకపోవటం, ఇది చాలా ప్రతి ఒక్కరికి కూడా సమస్యగా మారిపోయింది. ఈ సమస్య నుండి బయటపడాలి అంటే తప్పకుండా intloki ఈ వస్తువులను తెచ్చుకోవాలి. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. amavasya రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా మనకి కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మన జీవితంలో నుండి చాలా రకాల కష్టాలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపార వృద్ధి జరుగుతుంది. మన జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రంగాలలో కూడా మంచి విజయాలను సాధిస్తూ ఉంటాము. అనేక రకాల విజయాలను కూడా పొందుతూ ఉంటాము. అయితే amavasya అనేది సాధారణంగా మనకి ప్రతి నెలలోనూ వస్తూ ఉంటుంది. ఇలా ప్రతి నెల వచ్చే అటువంటి అమావాస్యల కన్నా ఈ అంటే మనకి ఈ మాసంలో వచ్చే amavasya అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అంటే గనక ఈ మాసంలో వచ్చేటటువంటి ఈ amavasya ఏదైతే ఉందో ఇది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ amavasya రోజున మనం చేసే కొన్ని పూజలు ఏవైతే ఉన్నాయో అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా మనకి మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఈ amavasya రోజున మనం చేసేటటువంటి పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు, మనకి చాలా మంచి ప్రయోజనాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా మనం మంచి లాభాలను పొందవచ్చు. ఎందుకు అంటే మనం అనేక రకాల దోషాలను తొలగించుకోవటానికి కూడా ఈరోజు చాలా అంటే చాలా మంచిగా ఉపయోగపడుతూ ఉంటుంది. మన చుట్టూ ఉండే చాలా రకాల చెడు ప్రభావాలను కూడా మనం తొలగించుకోవచ్చు. అలానే మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ధనపరంగా అయితే మనకు ఏ రకమైన సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క amavasya రోజున intloki ఈ వస్తువులను తెచ్చుకోవాలి. ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో, కుటుంబంలో పిల్లలు చెప్పిన మాట వినట్లేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అలాంటి వారికి జీవితంలో నుండి సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే రాజకీయ రంగంలో కూడా మంచి విజయాలను పొందుతారు. వారు ఏ పని చేసినా ఆ పనిలో తప్పకుండా విజయం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు ఎవరైతే చేస్తారో చాలా రకాల సమస్యల నుండి మనం బయటపడవచ్చు. మర్చిపోకుండా ఈ చిన్న వస్తువులు అంటే కొన్ని వస్తువులు intloki తెచ్చుకోవాలి. అలానే మనం పితృదేవతలను పూజించటం అయితే అస్సలు మర్చిపోవద్దు. పితృదేవతల యొక్క ఆశీస్సులు ఉంటే మనకు జీవితంలో కష్టాలు అనేవి అస్సలు ఉండవు. పితృదేవతల యొక్క ఆశీస్సులను మనం పొందగలిగితే మనం సమస్యల నుండి తప్పకుండా బయటికి వస్తాము. సమస్యలు అనేవి అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. మరి అలాంటి పితృదేవతల యొక్క ఆశీస్సులు పొంది మన చుట్టూ ఉండే సమస్యలు, దరిద్రాలు తొలగిపోయి మనం చాలా సంతోషంగా ఉండాలి అంటే తప్పకుండా intloki ఈ వస్తువులను తెచ్చుకోవాలి. ఇంతకీ intloki ఏ వస్తువులను తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా amavasya రోజున intloki దొడ్డు ఉప్పుని తెచ్చుకుంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన intloki వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది హండ్రెడ్ పర్సెంట్ కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మనకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ఉంటే మన జీవితంలో డబ్బుకు సంబంధించిన లోటు అనేది ఉండదు. డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. కష్టాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. వ్యాపారంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వృత్తి కూడా, వృత్తిపరంగా మనం ఏదైనా చేస్తే అది కూడా కలిసి వస్తుంది. దొడ్డు ఉప్పు అనేది మన ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు వల్ల మనకు ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. దొడ్డు ఉప్పుతో ఎప్పుడైతే పరిహారాలు చేస్తామో అప్పుడు ఖచ్చితంగా కూడా మన సమస్యలు అనేవి నెరవేరిపోతాయి. అంటే ఏ సమస్య ఉన్నా సరే తొలగిపోతుంది. దొడ్డు ఉప్పుకి చాలా ప్రాధాన్యత అనేది ఉంటుంది. దొడ్డు ఉప్పుతో చేసేటటువంటి కొన్ని రకాల పరిహారాలు ఖచ్చితంగా కూడా మన కష్టాలను తొలగిస్తూ ఉంటాయి. దొడ్డు ఉప్పు చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది, అలానే చాలా పవిత్రమైనటువంటిది కూడా. ఈ దొడ్డు ఉప్పుతో చేసే ఈ చిన్న పరిహారము మన ధన మనల్ని ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారుస్తుంది, మన ధనాన్ని పెంచుతుంది. ఆర్థికంగా మనకు అసలు కష్టాలు అనేవి లేకుండా చేస్తుంది దొడ్డు ఉప్పు. కనుక దొడ్డు ఉప్పుని ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజు intloki తెచ్చుకోవాలి. తరువాత ఈ యొక్క amavasya రోజు దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకొని ఒక మట్టి పాత్ర కానీ లేదా గాజు పాత్ర కానీ తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని పోయాలి. అలా పోసినటువంటి ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశంలో, ఎవరు చూడని ప్రదేశంలో ఈ దొడ్డు ఉప్పుని పెట్టాలి. అలా పెట్టేసి తరువాత దొడ్డు ఉప్పు అనేది మరుసటి రోజు ఉదయాన్నే తీసి గోమాతకి తినిపించాలి. కొంచెం ఉప్పు అందులో నుండి గోమాత తిన్నా సరే ఆ ఇంట్లో ఎవరికైతే ఏ రకమైన తీరని కష్టాలు ఉన్నాయో ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క దొడ్డు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే నెగిటివ్ శక్తులు ఏవి ఉన్నా తొలగిపోతాయి. ధనం ఆకర్షింపబడుతుంది. మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా ఉప్పుని intloki తెచ్చుకోవాలి. దీనితో పాటు intloki శ్రీఫలాన్ని తెచ్చుకోవాలి. ఈ శ్రీఫలం అనేది ధనాన్ని చాలా ఎక్కువగా ఆకర్షింపజేస్తుంది. అంటే శ్రీఫలం అనేది చాలా మంచిది. మన ఇంట్లో తప్పకుండా ఉండాల్సిన వస్తువుల్లో ఈ శ్రీఫలం కూడా ఒకటి. ఈ శ్రీఫలాన్ని intloki తెచ్చుకొని దానిని కూడా ఇంట్లో పెట్టుకోవాలి. అలా దొడ్డు ఉప్పు, శ్రీఫలం వీటితో పాటు ధూపం, intloki ధూపాన్ని తెచ్చుకొని ఆ ధూపాన్ని amavasya రోజు ఇంట్లో వెయ్యాలి. అప్పుడు మన ఇంట్లో ఏ నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే మన కంటికి కనిపించకుండా చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా కూడా తొలగిపోతుంది. మన కంటికి కనిపించకుండా ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా తొలగిపోయి ఇక మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా కూడా మన యొక్క సమస్యలను తొలగించి మనల్ని ధనవంతులుగా మారుస్తుంది. అలానే డబ్బు పరమైనటువంటి సమస్యలు కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక మన ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మర్చిపోకుండా ఈ యొక్క శక్తివంతమైన పితృదేవతలకు ఇష్టమైన amavasya రోజున పితృదేవతలను పూజించటం, వారి పేరు పే వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం, అలానే కుక్క, కాకి వంటి మూగజీవులకి ఆహారాన్ని పెట్టడం, అలానే నదిలో వారికి ఇష్టమైన ఆహారాలను వదిలివేయటం వంటివి ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో సమస్యలు, గొడవలు అనేవి ఉండవు. పిల్లలు చెప్పిన మాట వింటారు, మొండిగా ప్రవర్తించడం మానివేస్తారు. ఇక తెలుసుకున్నారు కదా, సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున amavasya అలానే సూర్యగ్రహణం రోజున intloki ఏ వస్తువులు తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.